జూలై 1, 2018 తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు మరియు అంతకుముందు రిటైర్డ్ అయిన కొంతమంది పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వం 16 లక్షలకు మించిన గ్రాట్యుటీని తమకు కూడా అమలు చేయాలని కోరుతూ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లు ప్రస్తుతం విచారణ దశలో ఉన్నాయి. ఈ కేసుల భవిష్యత్తుపై ఇటీవల తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పు ఆశాజనకంగా కనిపిస్తుంది. ఇక నిన్నటి రోజున ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి తెలంగాణ హైకోర్టు ఒక కీలక తీర్పును వెలువరించింది. ఈ కేసులో యాజమాన్యం దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు, యాజమాన్యం ఓదార్యంతో ఇచ్చేది కాదని స్పష్టం చేసింది. అంతేకాకుండా పదవి విరమణ చేసిన లేదా మరణించిన వారికి కూడా పెంచిన గ్రాట్యుటీని ఇవ్వాల్సిందేనని తీర్పు ఇచ్చింది. ఈ కేసులో పెంచిన గ్రాట్యుటీ 2010 నుంచి అమలవుతుందని యాజమాన్యం కోర్టుకు తెలియజేసింది. అయితే గౌరవ హైకోర్టు మాత్రం పెంచిన తేదీ నుండి కాకుండా 7 నుంచి 2010లో పదవి విరమణ చేసిన వారందరికీ కూడా అమలు చేయాలని ఆదేశించింది. ఈ తీర్పు గ్రాట్యుటీ హక్కు స్వభావం మరియు దాని అమలు తేదీపై స్పష్టతనిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ 2022 అమలు చేస్తూ గ్రాట్యుటీని జనవరి 2022 నుంచి పెంచిన 16 లక్షలు అమలవుతుందని జీవో నెంబర్ 2 ద్వారా పేర్కొంది. గతంలో ఈ విధానం లేదు. పిఆర్సీ కమిషన్ ఏదైనా పెంచినా లేదా తగ్గించినా అది ఆ పిఆర్సీ కాలానికి సంబంధించిన ఉద్యోగులందరికీ వర్తించేది. కానీ ప్రస్తుత విధానం పిఆర్సీ నిబంధనలకు విరుద్ధంగా ఉందని పెన్షనర్లు ఆరోపిస్తున్నారు. అంటే ఉదాహరణకు ఒక ఉద్యోగి డిసెంబర్ 2021లో పదవి విరమణ చేసి పెంచిన గ్రాట్యుటీ జనవరి 2022 నుండి అమలు కావడంతో ఆ ఒక్క నెల వ్యవధిలోనే దాదాపు 4 లక్షల రూపాయలను కోల్పోయారు. అలాగే ఇతర పెన్షనర్లు కూడా పెద్ద మొత్తంలో నష్టపోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక గ్రాట్యుటీని ఒక నిర్దిష్ట తేదీ నుంచి మాత్రమే అమలు చేయడం అనేది illegal and violated of article 14, 19 and 21 of constitution of India అని పిటిషన్లో పేర్కొన్నారు. అంటే సమానత్వ హక్కు, జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే చర్యగా దీన్ని పరిగణిస్తున్నారు. ఇక గ్రాట్యుటీకి సంబంధించి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఇలాంటి సమస్యలే తలెత్తాయి. 2005, 10 మరియు 2015 పిఆర్సీలలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షనర్లు కేసులు వేయడం ద్వారా అనుకూలమైన తీర్పులు పొందారు. రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ సుప్రీంకోర్టులో సవాలు చేసినప్పటికీ సుప్రీంకోర్టు కూడా పెన్షనర్లకు అనుకూలంగా తీర్పులు ఇస్తూ ప్రభుత్వాల పిటిషన్లు కొట్టివేసింది. ఈ చరిత్రను దృష్టిలో ఉంచుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై 1, 2018 తర్వాత పదవి విరమణ చేసిన పెన్షనర్లు, అలాగే అంతకుముందు రిటైర్డ్ అయ్యి నష్టపోయిన వారు కూడా న్యాయ పోరాటం చేస్తున్నారు. ఈ కేసులు ప్రస్తుతం హైకోర్టులో హీరింగ్ దశలో ఉన్నాయి. సెప్టెంబర్ 2023లో వాయిదా పడిన తర్వాత ఈ కేసులకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఇంకా అందుబాటులో లేవు. ఇక Telangana high court electronic corporation of India ఉద్యోగులకు అనుకూలంగా ఇచ్చిన ఈ తీర్పు ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లలో ఆశలు రేకెత్తించింది.
గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు అనే సూత్రాన్ని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో సమర్థించింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల కేసు హీరింగ్ మొదలైనట్లయితే తుది తీర్పు పెన్షనర్లకు అనుకూలంగానే రావచ్చని వారు ఆశిస్తున్నారు. గ్రాట్యుటీ పెంపును ఒక నిర్దిష్ట తేదీ నుండి మాత్రమే అమలు చేయడం పీఆర్సీ నిబంధనలకు విరుద్ధం మరియు ఉద్యోగుల హక్కులను కాలరాస్తుందని పెన్షనర్లు వాదిస్తున్నారు. ఈ న్యాయ పోరాటం గ్రాట్యుటీని పొందే అర్హత తేదీపై ఒక స్పష్టతను ఇస్తుందని, భవిష్యత్తులో ఇలాంటి అన్యాయాలు జరగకుండా నిరోధిస్తుందని ఆశిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు కూడా తమకు అనుకూలమైన తీర్పు వస్తుందని నమ్మకంతో ఉన్నారు. ఇది వారికి భారీ ఆర్థిక ఊరటను కలిగిస్తుంది.